కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ముందు గత ఐదు రోజుల నుండి పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తున్న సర్పంచ్ పోరం. గత ప్రభుత్వ హయాంలోనూ ప్రస్తుత ప్రభుత్వ హయాంలోనూ సర్పంచ్ల పరిస్థితులు దయనీయ స్థితిలో ఉన్నాయని, వాళ్లకు న్యాయపరంగా వచ్చే పెండింగ్ బిల్లులను వెంటనే రిలీజ్ చేసి సర్పంచ్ల సమస్యలను తీర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు అక్కనపల్లి కరుణాకర్, ఉపాధ్యక్షులు మచ్చినేని నవీన్ రావు, కంకనాల విజేందర్ రెడ్డి, కార్యదర్శులు వేముల దామోదర్, పంచాల జగన్మోహన్ గౌడ్, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు జోగు లక్ష్మీరాజం, సిరిసిల్ల వెంపెద్దపల్లి జిల్లా అధ్యక్షులు దమ్ము అంజయ్య, శ్రీనివాస్, ఎండి నజీర్ హుస్సేన్, వడ్లూరి ఆదిమల్లు, సమ్మయ్య, ఆకుల శంకర్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
సర్పంచులు గోసపడతారు, సర్పంచులు నిజాయితీగా పనిచేసారు, సర్పంచులు లేకుంటే కరోనా టైంలో ఎంతో మంది మరణించేవారని మీరు ప్రకటించి బహిరంగ సభలో కూడా ప్రకటించారు. ఈరోజు ఆ ప్రకటనను మాకు చెవిలో పువ్వులాగా పెట్టిరని మేము అనుకుంటున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు సర్పంచులు అనే సర్పంచుల తీవ్రతరం చేయకముందే ఉద్యమాన్ని సర్పంచులకు ఈ కరీంనగర్ గడ్డ నుంచలే తెలంగాణ వ్యాప్తంగా సర్పంచులను తట్టి లేపుతాం, మాకు వచ్చే పెండింగ్ బిల్లులను ఈ శీతాకాలం సమావేశాలలో విడుదల చేస్తామని ప్రకటించకుంటే ఈ ఉద్యమాన్ని తట్టి లేపుతామని హెచ్చరిస్తూ రేవంత్ రెడ్డి గారికి మరొకసారి చెప్తున్నాం, మీరు మాట తప్పకండి. ఇప్పటికే మీరు ప్రజలలో వీక్ అయిపోయారు, మీరే ఒప్పుకున్నారు. నిన్న ఏమని చెప్తుర్రు, మేము సోషల్ మీడియా బీఆర్ఎస్ పార్టీ వాడుతుంది, మనం వెనుకబడిపోయినామట అని చెప్తుర్రు. ఆల్మోస్ట్ మీరు వెనుకబడ్డారు. మేము కనుక ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తే మిమ్మల్ని అట్టడుగు పాతాళానికి దొక్కుతామని చెప్పేసి మరొకసారి హెచ్చరిస్తున్నాం. వెంటనే ఈ శీతాకాల సమావేశాలలో మాకు బిల్లులు ప్రకటిస్తాం, పే చేస్తామని చెప్పేసి ప్రకటన చేయండి. లేని తరుణంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు వడ్లూరి ఆదిమల్లు, గంగాధర మండల్, ఇస్లాంపూర్ సర్పంచ్.